నమస్కారం ఫ్రెండ్స్. సో నేను పెట్టినటువంటి టైటిల్ ప్రకారం ఇది జడ్సన్ బ్రదర్ని సస్పెండ్ చేసిండు పార్టీ నుంచి. ఎవరు? రేవంత్ రెడ్డి. సో ప్రజాస్వామ్యం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఒక నియంతృత్వ పార్టీగా మార్చిండా అనేది, అంటే ఒంటెత్తు పోకడ. ఆయన పీకింది లేదు, చేసింది లేదు. ఈయన రేవంత్ రెడ్డి అంత పోటుగాడైతే తెలంగాణలో టీడీపీ సావకపోతుండే. టీడీపీని చంపేసి అప్పుడు గతి లేక వచ్చిండు కాంగ్రెస్ పార్టీలకి. టీడీపీలో ఉన్నప్పుడు ఏం ఏం మాట్లాడిండు రేవంత్ రెడ్డి? రాహుల్ గాంధీని ముద్దపప్పు అన్నాడు దరిద్రుడు. సోనియా గాంధీని ఏమని తిట్టిండు? బలిదేవత అన్నాడు లుచ్చగాడు. ఇవాళ వీడు నీతులు చెప్తున్నాడు. ఏడ స్టార్ట్ అయింది ఇన్ కెరియర్? ఆర్ఎస్ఎస్లో కాదా? ఎన్ని పార్టీలు మారినావు? బీఆర్ఎస్లోకి పోయినావు, బీఆర్ఎస్లోకి వెళ్ళి ఈ యొక్క ఏది టీడీపీలోకి పోయినావు. టీడీపీ తెలంగాణకు వ్యతిరేకం కదరా నాయన. తెలంగాణ ఉద్యమం అప్పుడే టీడీపీలోకి వెళ్ళి బయటకు వచ్చేదండి నువ్వు. ఇంకా రాకుండా ఇంకా టీడీపీ ఆంధ్రాల పార్టీలో వండుకుంటా సోనియా గాంధీని తిట్టిండు దరిద్రుడు. ఇవాళ నీతులు చెప్తున్నావు. అధికారం కావాలి, అమ్మాయిలు కావాలి, ఈ రెండే కావాలి దరిద్రులకి. లేని లేని బేడ. ఈయనకి అంత టాలెంట్ ఉంటే తెలంగాణలో టీడీపీ సావకపోతుండే. ఈయనకి అంత టాలెంట్ ఉంటే రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తుండే, లేకపోతే ఆ నువ్వు ఏ పార్టీ ఉంటే ఆ పార్టీని గెలిపిస్తుండే. మా పార్టీకి.